శ్రీమాత్రే నమః. మనం పండగలు పర్వదినాలు వస్తున్నప్పుడు మరి ముత్తైదువులకి తాంబూలాలు ఇస్తూ ఉంటామండి. 3 కన్నా ఎక్కువ తమలపాకులు ఇస్తూ ఉండాలండి. ఖచ్చితంగా తాంబూలంలో 3 కంటే అంతకంటే ఎక్కువ తమలపాకులు ఉండాలి. ఆకులు తొడిమెలు మన వైపు ఉండేలా చూసుకోవాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఆకుల తొడిమెలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఆకులో వేసే వక్క కూడా 2 తీసుకోవాలండి, ఒక వక్క వేయకూడదండి. ఎంతైతే దక్షిణ పెట్టాలి అనుకున్నారో దానితో పాటు విడిగా రూపాయి కూడా పెట్టండి. అంటే రూపాయి బిళ్ళ కూడా ఖచ్చితంగా పెట్టాలి. తాంబూలంలో పండ్లు ఇవ్వచ్చు కానీ అవి 2 ఉండాలండి. ఒక పండుతో ఎట్టి పరిస్థితులు ఇవ్వకండి. 2 అరటి పండ్లు కానీ, 2 దానిమ్మ కానీ, 2 యాపిల్ కానీ, 2 బత్తాయి కానీ. వాటి తొడిమలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. అరటి పండ్లు ఇచ్చేటప్పుడు కూడా ఆకులు తొడిమలే కాదు, అరటి పళ్ళు తొడిమలు కూడా మన వైపు ఉండేలా చూసుకోవాలి. పసుపు నేలకు తగలకుండా ముత్తైదువులకు కాళ్లకు పసుపు పారాణి పెట్టి, మెడకు గంధం రాసి, నుదుటిన కుంకుమ పెట్టి తాంబూలం ఇవ్వాలండి. బాగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా పసుపు రాసేటప్పుడు, కాళ్లకు పసుపు రాసేటప్పుడు ముత్తైదువులకు పసుపు నేలకు తగలకుండా రాయాలండి. ఏదైనా స్టూల్ మీద పెట్టి రాస్తే చాలా మంచిదండి. చీకటి పడక ముందే తాంబూలం ఇవ్వటం చాలా చాలా శ్రేష్టమండి. ఏదైనా తప్పనిసరి పరిస్థితిలో రాత్రిపూట కూడా ఇవ్వచ్చు, వీలైనంత వరకు ముందుగా ఇవ్వటం చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి వచ్చే సమయానికంటే ముందు మీరు తాంబూలం ఇస్తే మీకు అత్యద్భుతంగా ఫలితాలు ఉంటాయి.